మాజీ మావోయిస్ట్ చంద్రన్న కీలక వ్యాఖ్యలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మావోయిస్ట్ పార్టీలో కొంతమంది నమ్మక ద్రోహులున్నారని ఆయన వ్యాఖ్యానించారు. బసవరాజు ఎన్కౌంటర్ వెనుక కోవర్ట్ ఆపరేషన్ జరిగిందన్నారు. పార్టీలో చీలికలుండొచ్చు, కానీ ఆపరేషన్ కగార్తో మావోయిస్టు పార్టీకి నష్టం జరిగిందన్నారు చంద్రన్న. కగార్తో పూర్తిగా మావోయిస్టు పార్టీని నిర్మూలించడం సాధ్యం కాని పనన్నారు. ఇటీవలే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ముందు లొంగిపోయిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు Chandranna alias Pulluri Prasad T V nine bureau chief Vijay తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఆయుధాల విరమణ, ఆయుధాలు వద్దు, చర్చలకు పోవాలన్న ప్రతిపాదన అప్పటి మీ సెక్రటరీ బసవరాజ్ చేశారన్నది చాలామంది చెప్తున్నారు. ఇంతకీ అసలు పార్టీ పొలిట్ బ్యూరోలో ఏం జరిగింది, సెంట్రల్ కమిటీ మీటింగ్లో ఏం జరిగింది? ఆయుధాలు విడుదల, ఆయుధాలు విడిచిపెట్టాలన్నది మీ ఆలోచన కదా, మీ నిర్ణయమా కదా, మీ సమిష్టి నిర్ణయం కదా?
అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు లోపట పీబీ సమావేశం జరిగింది. పీబీ సమావేశం లోపట ఒక డాక్యుమెంట్ తయారు చేసిండ్రు. అంటే గత పది పదిహేను సంవత్సరాల కాలంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలను అన్నింటినీ కూలంకషంగా చర్చించి, పాజిటివ్స్ ఏంటి నెగటివ్స్ ఏంటి అనే విషయాలు చర్చించి మనం వాటికి అనుగుణంగా అప్గ్రేడ్ చేయాలి, పార్టీని డ్రైవ్ చేయాలి. కగార్ దాడి కొనసాగుతున్నది. ఈ నేపథ్యం లోపల దేశవ్యాప్తంగా మనం మారిన పరిస్థితులకు తగ్గట్టుగా మన రాజకీయ నిర్మాణం లోపల మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అనేది ఆ పీబీ సమావేశంలో ఒక ఒక డాక్యుమెంట్ తయారు చేయడం జరిగింది. వాళ్ళందరూ కలిసి చేసిండ్రు. అలాంటిది భిన్నాభిప్రాయం ఆయన రాలేదైతే అందులోపట బసవరాజు ఉన్నప్పుడు తను ఒకడే ఉండే, పార్టీ జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు ఈ విషయం సంబంధించి, ఎందుకంటే శాంతి చర్చల ప్రాసెస్ స్టార్ట్ అయింది మార్చి చివర ఒక సిసి అభయ్ పేరుతో ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఆ తర్వాత రూపేష్ పేరుతో ఒక రెండు స్టేట్మెంట్లు వచ్చినాయి. ఆ తర్వాత అభయ్ పేరుతో కూడా ఒక రెండు స్టేట్మెంట్లు వచ్చినాయి. వచ్చిన దానిలోపట అమరుడు నంబాల కేశవరావే ఈ ఆయుధాల విషయం చర్చకు వస్తుంది కాబట్టి ఈ విషయం సంబంధించి నేను ఒకరిని నిర్ణయం తీసుకోవడం సాధ్యం కాదు, కాబట్టి కనీసం కొంతమంది కోర్ గ్రూప్ కలుసుకుంటే ఆ విషయం చర్చిస్తాం అనే పద్ధతిలో ఒక స్టేట్మెంట్ ఓపెన్గా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. మే పది తారీఖున వచ్చింది. దాన్ని ఇవాళ బసవరాజు ఉన్నప్పుడే, అంటే నంబాల కేశవరావు ఉన్నప్పుడే ఈ విధంగా చర్చ జరిగింది, ఆ నిర్ణయానికి వచ్చిండు కాబట్టి మేము దీన్ని ఇప్పుడు తాత్కాలిక సాయుధ పోరాట విరమణ అనేది చెప్తున్నారు.
కానీ అర్బనైజేషన్ అయిన తర్వాత తెలంగాణలో ఇంకా ఛాన్స్ ఉందా? ఎందుకంటే రిక్రూట్మెంట్ ఆగిపోయింది, ఏ ఒక్కరు కూడా కొత్త వాళ్ళు జాయిన్ కాలేని పరిస్థితి ఉంది. ఈ తుపాకీ సిద్ధాంతం మీద చాలామందికి నమ్మకం లేక ఎవరు కూడా రానటువంటి పరిస్థితి. అట్లాంటిది ఇంకా ఏ రకంగా ఉందని చెప్పి మీరు చెప్పబోతున్నారు?
కేసీఆర్ ఏమన్నాడు? నీళ్లు నిధులు నియామకాలు అన్నాడు. తెలంగాణ వస్తే నేను అభివృద్ధి చేస్తా అన్నాడు. కానీ అదే కేసీఆర్ మావోయిస్ట్ ఎజెండా నా ఎజెండా అన్నాడు. మావోయిస్ట్ ఎజెండాను అమలు చేయలేదు. నీళ్లు నిధులు నియామకాలు అన్నాడు. నీళ్లు నిధులు నియామకాలు అనేటిది ఈ పది సంవత్సరాల కాలం లోపల చాలా అమలు చేయలేదు. మావోయిస్ట్ ఎజెండాని మావోయిస్టులనే చంపిండు. శృతి సాగర్ ఎన్కౌంటర్ జరిగింది, దాని మీద పెద్ద ప్రజా ఉద్యమం వచ్చింది. కాబట్టి అంటే తెలంగాణ సమాజం లోపల కేసీఆర్ కుటుంబ పాలన అనేది స్పష్టంగా బయటికి వచ్చింది. అందుకే పది సంవత్సరాల తర్వాత ఏమన్నా నేను ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా కేసీఆర్ నడుస్తా అనుకున్నాడు. కానీ తెలంగాణ ప్రజలే పక్కకు పెట్టి పది సంవత్సరాల తర్వాత ఓటు లోపల తను ఓడిపోయిండు. అట్లా అనుకోలేదు కేసీఆర్, కానీ ప్రజలు తిరస్కరించారు. అది గుర్తించాలి.
పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కంపేర్ చేస్తే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అట్లా కాంగ్రెస్ పార్టీ చూసినప్పుడు గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీతో చూసినప్పుడు మా విషయం లోపట సామాజిక ఆర్థిక రాజకీయ సమస్యగా కాంగ్రెస్ పార్టీ పరిగణిస్తున్నది. కాబట్టి ఏవైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేసిందో కొన్ని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది, ఇంకా కొన్ని అమలు చేయాల్సిన చాలా చాలా విషయాలు ఇంకా అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. మా విషయం లోపల కూడా చూసినప్పుడు సామాజిక ఆర్థిక సమస్యను మాట్లాడిండు, నక్సలైట్లే మా అన్నదమ్ములు అంటే కూడా మాట్లాడిండు. అట్లాగే ఈ మధ్యకాలం లోపట ఈ కగార్ ఆపరేషన్ దాడి కొనసాగుతున్న ఈ క్రమం లోపల మేము మా వైపు నుంచి ఏకపక్షంగా ఒక సిక్స్ మంత్స్ కాల్పుల విరమణ కూడా ప్రకటించినాం. దాని విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగానే ఉన్నది. కాబట్టి అలాంటి విషయాల కూడా చూసినప్పుడు ఆ తేడా ఉంది.
మీరు బయటకు వచ్చిన తర్వాత కూడా పీడిత ప్రజల కోసం పనిచేస్తామని చెప్తున్నారు. ఏ రూపంలో పనిచేస్తారు? ఏదైనా రాజకీయాల్లోకి రాబోతున్నారా? పార్టీలో చేరుతారా? ఏ రకంగా ఉండబోతుంది?
మేము ఎలాంటి బుర్జువా పార్టీలో చేరే అవకాశం లేదు, ఆలోచన లేదు. మా రాజకీయాలు మాకున్నాయి, మా రాజకీయాలతోటి ప్రజల ప్రజల కోసం పనిచేస్తాం. ఎందుకంటే ఇవాళ బూర్జువా పార్టీలు చూస్తున్నాం కదా, బూర్జువా పార్టీలు చూసుకున్నప్పుడు అన్ని పార్టీలు కూడా చూసుకున్నప్పుడు కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. ఒక ఎమ్మెల్యే గెలవాలనుకున్నా, ఒక ఎంపీ గెలవాలనుకున్నా, కనీసం ఒక సర్పంచ్ గెలవాలనుకున్నా కూడా ఒక ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు పెట్టాల్సిన అవసరం ఉంటున్నది.
రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్. ఆలోపు దేశంలో ఒక్క మావోయిస్ట్ కూడా లేకుండా చేస్తామన్నది కేంద్ర హోంశాఖ మంత్రి పదే పదే చెప్తున్నమాట. ఆపరేషన్ కగార్ వాళ్ళ టార్గెట్ కంప్లీట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
కొంతమంది భౌతికంగా నిర్మూలించవచ్చు, కొంతమంది చనిపోవచ్చు. ఇంకొంత ఇంకో ఇంకో రేపు ఇంకా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు మార్చి అనేది ఇంకో ఆరు నెలల కాలం ఉన్నది. ఈ ఆరు నెలల కాలం ఇంకో కొంతమంది నష్టాలు జరగచ్చు. అయినప్పటికీ పూర్తిగా నిర్మూలించడం అనేది ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా మా పార్టీ రాజకీయాలు ఉన్నాయి, మా సిద్ధాంతం ఉన్నది. సిద్ధాంతాన్ని చంపడం అనేది అది ఎవరి తరం కాదు.
నంబాల కేశవరావు ఏ రకంగా చనిపోయాడు? పోలీసుల ఎన్కౌంటర్ అనేది కరెక్టే, కానీ అంత central committee central secretary party secretary ఆరు దశల్లో ఆయనకు భద్రత ఉంటుంది. అట్లాంటి వాటిని దాటి వచ్చి పోలీసులు దాడి చేశారంటే కోర్ట్ ఆపరేషన్ జరిగింది అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నిజంగానే కోర్ట్ ఆపరేషన్ జరిగిందా?
అక్కడ ఎన్కౌంటర్ లోపల చనిపోయిండు. అయితే ఆ సెక్యూరిటీ గార్డ్స్లో ఉన్న వాళ్ళు కొంతమంది పారిపోయారు. కొంతమంది పారిపోయి శత్రువుకు నిర్దిష్ట సమాచారం ఇవ్వడంతో ఆ పరిధి లోపట ఉన్నారనే సమాచారంతో పెద్ద ఎత్తున బలగాలు మోహరించారు.
It was covert operation.
అట్లా ఆ పద్ధతిలో పట్ల పెద్ద ఎత్తున బలగాలు మోహరించడం, అందులో తనతోటి ఎంబడి ఉన్న వాళ్ళే తీసుకొచ్చిండ్రు. రెండు మూడు రోజుల ముందే పారిపోయింది కొంతమంది, కొంతమంది పదిహేను రోజుల ముందు ఆ ప్రాంతంలో ఉండడానికి చూసి చేయడంతో వలయాలు వలయాలుగా వేలాది మంది, ఒక ముప్పై వేల నలభై వేల మంది ఫోర్స్ను ఎంగేజ్ చేసిండ్రు ఆ ప్రాంతంలో పట్ల. అట్లా దాంతో ఒకరే రోజు చనిపోలేదు. పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి నాలుగు రోజుల తర్వాత చనిపోయాడు. ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత నాలుగో రోజు చనిపోయాడు. అక్కడ ఉన్న బలగాలన్నీ కూడా కొట్లాడుతున్న క్రమంలో పట్టే చనిపోయారు. కొంతమంది తప్పుకున్నారు, ఒక ఆరేడుగురు కామ్రేడ్స్ తప్పుకున్నారు, మిగతా వాళ్ళందరూ చని ఇరవై ఎనిమిది మంది చనిపోయారు.